సుప్రసిద్ధ వ్యోమగామి సునీత విలియమ్స్ కి అంకితమిస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు స్థానిక సుంకర భాస్కర్ రావు నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో అత్యంత ఆనందకర ఆహ్లాదకర వాతావరణంలో ఘనంగా జరిగింది. సుంకర భాస్కర్రావు పాఠశాల ప్రధానోపాధ్యాయులు రొబ్బి సన్యాసిరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి మాజీ కార్పొరేటర్ వర్రె శ్రీనివాసరావు, పాఠశాల పూర్వపు విద్యార్థి మరియు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం స్పృహ సైకాలజీ పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు సుంకర నాగేంద్ర కిషోర్లు సునీత విలియమ్స్ మనోనిబ్బరం, ఆత్మస్థైర్యం, దృఢ సంకల్పంతో గత తొమ్మిది నెలలకు పైగా అంతరిక్షంలో ఉండడం హర్షదాయకమని కొనియాడారు. ఆమె అతి త్వరలో సురక్షితంగా భూమిని చేరుకోవాలని ఆకాంక్షించారు. పాఠశాల మహిళా ఉపాధ్యాయునులు ముప్పై మందికి ఘనంగా సత్కరించారు. మహిళా దినోత్సవ గౌరవాన్ని అంతర్జాతీయ ఆస్ట్రోనట్ సునీత విలియంకు అంకితం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు సమాజంలో లభిస్తున్న గౌరవాన్ని, మహిళలు వారి కుటుంబానికి తీర్చిదిద్దే విధానాన్ని అన్ని రంగాలలో మహిళలు ముందడుగు వేయడానికి కీర్తించడం జరిగింది. అదేవిధంగా పాఠశాల చైర్పర్సన్ లక్ష్మీ నరసింహాంబ ఆమెకు జరిగిన సత్కారానికి పాఠశాల సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాలలో కార్యక్రమానికి తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులు అలరించారు. ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించిన వారు డాక్టర్ శాస్త్రి, ఇనుమతి రామకృష్ణ, గాదె కిషోర్ తదితరులు పాల్గొన్నారు. మహిళా దినోత్సవాన్ని ఉద్దేశించి సుంకర నాగేంద్ర కిషోర్ ప్రసంగించారు. మహిళల గొప్పతనాన్ని వివరించారు. మాజీ కార్పొరేటర్ వర్రె శ్రీనివాసరావు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సుంకర భాస్కర్రావు స్కూల్లో నిర్వహించడం ఎంతో ఆనందకరం. ఉపాధ్యాయులు సత్కరించడం ఎంతో ఆనందంగా ఉందని సన్మాన గ్రహీతలకు అభినందనలు తెలియజేశారు. ప్రధానోపాధ్యాయులు ఆర్ సన్యాసరావు మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఎంతో ఘనంగా మహిళా టీచర్లు సత్కరించుకోవడం ఆనందకరంగా ఉందని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
స్కూళ్ళందు ఈ మహిళా ఉపాధ్యాయులందరూ కూడా సన్మానం చేసుకోవడం జరుగుతూ ఉంది. దేశంలో చూస్తున్నట్లయితే మహిళలు వివిధ రంగాల్లో చాలా ప్రాముఖ్యత పొందుతున్నారు. ఇందాక చెప్పారు మన హెచ్ఎం గారు మన రాష్ట్రపతి గారి గురించి. అలాగే చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా దేశంలో అన్ని రంగాల్లో కూడా మహిళలు పురుషులతో సమానంగా పోటీ పడే పరిస్థితిలో ఉన్నారు. దానివల్ల దేశం అభివృద్ధి చెందే పరిస్థితి కనబడుతూ ఉంది.
ఈ రోజు మన నాగిని గారు చెప్తా ఉన్నారు సునీత విలియమ్స్ గురించి. పది నెలల బట్టి అంతరిక్షంలోనే ఉన్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు ఎప్పటికప్పుడు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం అన్న పద్ధతిలో మన దేశం యొక్క మన గవర్నమెంట్ కూడా ఉంది. మీకు ముఖ్యంగా ఒక ఉపాధ్యాయులు చెప్పేది మీ పాత్ర. మీరు ఇంటి దగ్గర కుటుంబాన్ని పెంచుకుంటా ఉండాలి, వాళ్ళ సంక్షేమం చూస్తూ ఉండాలి, వాళ్ళ బాగుని చూస్తూ ఉండాలి. అలాగే స్కూల్కి వచ్చేటప్పటికి విద్యార్థుల యొక్క భవిష్యత్తు మీ చేతుల మీద ఆధారపడి ఉంది.
అదేవిధంగా మహిళలకు ఇచ్చేటువంటి స్థానం పదిలంగా ఎప్పుడు చూసుకోవాలి. అటువైపు ఆర్టీసీ బస్సుల్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళలకి ఇన్ని సీట్లను కేటాయించడం జరిగింది. ఉద్యోగంలో కూడా ఇంత రిజర్వేషన్లు ఉండాలి, చదువులో కూడా స్త్రీలకు ఇంత రిజర్వేషన్ ఉండాలని చెప్పి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి అనేకమైనటువంటి పథకాలు, అదేవిధంగా జీవోలు రిలీజ్ చేస్తారు.
ప్రెసిడెంట్గా, అలాగే అంతర్జాతీయ కమ్యూనిటీ సైకాలజీ ఆసియా ఖండానికి రీజనల్ కోఆర్డినేటర్గా మీ ముందుండటం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎంచేతంటే ఉమెన్స్ దీనికి మనం ఇవాళ ఈ పాఠశాలలో మనం ఎవరూ తలపెట్టని ఒక కార్యక్రమాన్ని మనం తలపెట్టాం. దానికి సహకరించినందుకు I appreciate both.